ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. లగ్నాత్తు 12వ స్థానంలో పాపగ్రహం ఉంటే ఏమవుతుంది? సర్వసాధారణంగా ఈ లగ్నాత్తు 12వ స్థానంలో పాపగ్రహం ఉండకూడదు. ఎందుకంటే 12వ స్థానాన్ని బట్టి ఫారెన్ ఛాన్స్ ఉందా లేదా అన్నటువంటి విషయం ఆధారపడి ఉంటుంది. అలాగే ఖర్చులు, అతను పెట్టేటువంటి పద్ధతి, అతను జీవించేటువంటి పద్ధతి, అతనికి ఉన్నటువంటి స్నేహితులు, ఇటువంటి అనేక విషయాలు అతని యొక్క జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు లగ్నాత్తు వ్యయస్థానము అంటారు. 12ని వ్యయస్థానము అంటారు. అలా కనుక ఉంటే ఏమవుతుంది? లగ్నాత్తు ఎప్పుడు కూడా 12వ స్థానం వీలైనంత వరకు ఖాళీగా ఉండడం మంచిది. అలా ఉన్నటువంటి వాడు అదృష్టవంతుడు. అలా కాకుండా 12వ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే అతనికి ఆరోగ్యరీత్యా ఖర్చులు అయిపోతూ ఉంటాయన్నమాట. ద్వాదశంలో కనుక రవి ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులు అవుతూ ఉంటాయి. అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, చంద్రుడు శుభగ్రహం కాబట్టి పర్వాలేదు. పాపగ్రహం కనుక అయినట్లయితే మానసిక దౌర్బల్యం ఏర్పడి మానసికంగా ఖర్చులు పెట్టడం, మానసికంగా ఇబ్బందులు పడడం, డాక్టర్స్ని కలవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే అదే వ్యయంలో గనక కుజుడు ఉన్నాడు అనుకోండి, మారణాయుధాలకు సంబంధించినటువంటి వాటితోటి గొడవలు అవుతాయన్నమాట. అంటే వాటిని కూడా ఉపయోగించాల్సినటువంటి గొడవలు, ఖర్చులు అనేక రకంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వ్యయస్థానంలో కనుక బుధుడు ఉన్నట్లయితే వ్యాపారాత్మకంగా అతను వ్యాపారంలో దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వ్యాపారపరంగా పోగొట్టుకుంటాడు. అదే వ్యయస్థానంలో కనుక గురుడు ఉన్నట్లయితే అతను ధార్మిక కార్యక్రమాలు చేయడం, తీర్థయాత్రలు చేయడం, దేవాలయాలు కట్టించడం, యజ్ఞయాగాదులు చేయడం వంటి శుభ కార్యక్రమాలు అనేకమైనటువంటివి చేస్తాడు. అదే లగ్నంలో శుక్రుడు ఉన్నాడనుకోండి, భోగాలకి కొంతవరకు అతను ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. భోగభాగ్యాల కోసం లగ్జరీ లైఫ్కి ఖర్చు పెడతాడనమాట. అదే లగ్నాత్తు ద్వాదశంలో శని కనుక ఉన్నట్లయితే అతను కొంతమంది స్నేహితులు అతన్ని పాడు చేయడానికి అనేక రకాల అలవాట్లు, దుష్ట సాంగత్యం, వాళ్ళ ద్వారా అనేక రకాల వ్యసనాలు ఇటువంటివి రావడం, ముఖ్యంగా మద్యపానం ఇటువంటివి రావడం, దాని ద్వారా అతని జాతకంలో ఖర్చు అయిపోవడం జరుగుతుందన్నమాట. అదే కనుక వ్యయస్థానంలో కనుక ఒక రాహు కనుక ఉన్నట్లయితే ఒక వీడియో కోసం అతను డబ్బులు ఖర్చు పెట్టాల్సి రావడం, లేకపోతే ఫారెన్ ఛాన్సెస్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడం, అలాగే అనేక రకాలైనటువంటి కంటి ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదే వ్యయస్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే అతను మోక్షాన్ని సంపాదిస్తాడు, మోక్ష మార్గం కోసం ఖర్చు పెడతాడనమాట ధనాన్ని. ఎంతసేపు కూడా తను మోక్షాన్ని పొందాలి, మంచి మంచి పనులు చేయాలి. వ్యయస్థానంలో కనుక కేతు ఉన్నట్లయితే చాలా గొప్ప విలువ అనమాట అది. ఆ వ్యయస్థానంలో కేతు ఉన్నటువంటి సమయంలో అతను గొప్ప ధనం సంపాదిస్తాడు. విపరీతంగా ఏం చేయాలో, ఎక్కడ పెట్టుకోవాలో, ఎలా చేయాలో కూడా తెలియనంత ధనం సంపాదిస్తాడు. అయితే అది అలాగే ఖర్చు అయిపోతుందట, అంటే పుణ్య కార్యక్రమాలకు కూడా. కాబట్టి లగ్నాత్తు వ్యయస్థానంలో కనుక ఈ గ్రహాలు ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. ఇది చెప్పాలి అంటే పూర్తిగా ఆ జాతకంలో వ్యయాన్ని చూసేటువంటి గ్రహాలని కూడా మనం పరిశీలించినప్పుడు మాత్రమే ఈ రిజల్ట్స్ చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కరి జాతకం ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి సర్వసాధారణంగా ఇలా జరుగుతాయి. అది మనం పూర్తిగా డిక్లరేషన్ ఇవ్వాలి, పూర్తిగా ఒక నిర్ణయం చేసి బాబు నీ జాతకంలో ఇలా ఉంది అని మనం చెప్పాలంటే ఖచ్చితంగా ఆ లగ్నాత్తు ద్వాదశంలో ఉన్నటువంటి గ్రహాన్ని, ఇతర గ్రహాలు ఎలా ఉన్నాయి, లగ్నం ఏంటి, ఏ లగ్నానికి ఎవరు శుభుడు, ఎవరు పాపి, ఎవరు అతి పాపి, ఇలాంటివన్నీ మనం చూసి చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కూడా జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా అనుమానం వస్తే ఫోన్ చేయండి. BLN Murthy 9440989496.